దేశంలోనే అతిపెద్ద లోక్సభ నియోజకవర్గం, అందులోనూ మినీ ఇండియాగా పిలిచే మల్కాజ్గిరిలో ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో గెలవడం మూడు ప్రధాన పార్టీలకే కాదు, కీలక నేతలకు సవాల్గానే మారింది. లోక్సభ ఎన్నికలకు మరో వారం రోజులే మిగిలి ఉండటంతో విజయానికి అభ్యర్థులు, పార్టీ నేతలు గల్లీ గల్లీ చుట్టేస్తున్నారు. బహిరంగ సభలు, ర్యాలీలు, కార్నర్ మీటింగులతో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. దూరదర్శన్ అందిస్తున్న పోల్ పల్స్ సిరీస్లో భాగంగా మల్కాజ్గిరిలో ఎన్నికల ప్రచారంపై ఇప్పుడు ప్రత్యేక కథనం చూద్దాం.
దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గంతో పాటు మినీ భారత్గా పేరొందిన మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో గెలుపు మూడు ప్రధాన పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారింది. ముప్పై ఏడు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. అయితే ప్రధానంగా కాంగ్రెస్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి, బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్, బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి మధ్యనే పోటీ కొనసాగుతోంది. మల్కాజ్గిరి సిట్టింగ్ స్థానం కావడంతో పాటు ఇక్కడ ఎంపీగా పనిచేసిన సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ గెలుపు ప్రతిష్టాత్మకంగా మారింది. వాస్తవానికి చేవెళ్ల నుంచి పోటీ చేసేందుకు సిద్దమైన సునీత మహేందర్ రెడ్డికి కాంగ్రెస్ అధిష్టానం మల్కాజ్గిరి టికెట్ కట్టబెట్టింది. గతంలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో సునీత మహేందర్ రెడ్డి జెడ్పీ చైర్మన్గా పనిచేసిన నేపథ్యంలో తనకు స్థానికంగా పట్టుంది అని ధీమాతో ఉన్నారు. ప్రచార హోరు పెంచడంతో సునీత మహేందర్ రెడ్డి ముఖ్యంగా కాంగ్రెస్ ఆరు హామీలను ప్రజల్లోకి తీసుకువెళ్తూ ప్రచారంలో ముందుకు సాగుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సునీతా మహేందర్ రెడ్డి నామినేషన్ కార్యక్రమంలో స్వయంగా పాల్గొన్నారు. తర్వాత సునీతా మహేందర్ రెడ్డికి మద్దతుగా నిర్వహించిన బహిరంగ సభ కూడా హాజరయ్యారు. దీంతో కాంగ్రెస్ కార్యకర్తలలో జోష్ పెరిగిందని, ఇంటింటి ప్రచారం జోరుగా సాగుతోందని పార్టీ వర్గాలు అంటున్నాయి. లోక్సభ సెగ్మెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సమన్వయ కమిటీలను ఏర్పాటు చేయగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే హనుమంతరావు కనుసన్నల్లో ఎన్నికల ప్రచారం సాగుతోంది. సుదీర్ఘ రాజకీయ అనుభవంతో ఈటల రాజేందర్ బీజేపీ నుంచి మల్కాజ్గిరి టికెట్ సాధించారు. గత ఎన్నికల అనుభవాలను పక్కన పెట్టి నూతన ఉత్సాహంతో పోటీలోకి దిగారు. అన్ని పార్టీల కంటే ముందే బీజేపీ లోక్సభ అభ్యర్థుల పేర్లు ప్రకటించడంతో ఈటల ప్రచారం ముందే ప్రారంభించారు. ఇప్పటికే ప్రధాని మోదీ ఇక్కడ రోడ్ షో నిర్వహించారు. అలాగే పలువురు కేంద్ర మంత్రులు కూడా స్థానికంగా ఎన్నికల సభల్లో పాల్గొని ఈటల గెలుపు కోసం ప్రచారం చేశారు. ఈటల కూడా సామాజిక వర్గాల వారీగా ఆత్మీయ సమ్మేళనాల్లో విస్తృతంగా పాల్గొంటూ ఎన్నికల ప్రచారాన్ని వేడెక్కిస్తున్నారు. లోక్సభ ఎన్నికలు కాబట్టి మోదీ చరిష్మా, అభివృద్ది ఎజెండాతో ఈటల రాజేందర్ ముందుకు పోతున్నారు. పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో మల్కాజ్గిరి లోక్సభ స్థానంలో అభివృద్ది జరిగింది ఏమీ లేదని చెబుతూ ట్రాఫిక్ కష్టాలు, గుంతల రోడ్లతో జనం ఇబ్బందులు పడ్డారని, తాను గెలిస్తే నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తానని, కేంద్రం నుంచి నిధులు తీసుకువస్తానని హామీ ఇస్తున్నారు. ముఖ్యంగా కంటోన్మెంట్లో బీఆర్ఎస్ వైఖరితో ప్రజలు కష్టాలు పడ్డారని విమర్శిస్తున్నారు. ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నా మల్కాజ్గిరిలో చేసిందేమీ లేదు అంటూ ఈటల రాజేందర్ తమ పార్టీ హామీలను ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు.
ఇక బీఆర్ఎస్ టికెట్ దక్కించుకోవడంలో విజయం సాధించిన రాగిడి లక్ష్మారెడ్డి బైక్ ర్యాలీలు, కార్నర్ మీటింగ్స్ తో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పార్టీ గెలిచి ఉండటంతో బీఆర్ఎస్ అభ్యర్థి లక్ష్మారెడ్డి గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నియోజకవర్గం పరిధిలో పలు సమావేశాలకు హాజరవుతూ క్యాడర్ ప్రచారంలో పాల్గొనేలా ఉత్సాహపరుస్తున్నారు. రాగిడి కూడా భారీ ర్యాలీలతో వాతావరణాన్ని వేడెక్కిస్తున్నారు. లక్ష్మారెడ్డి ప్రచారం ముఖ్యంగా కాంగ్రెస్ వైఫల్యాలపైనే దృష్టి పెట్టారు. కాంగ్రెస్ ఆరు హామీలు అమలు చేయలేదు, ప్రజలను మోసం చేసింది, పదేండ్లలో ఎప్పుడూ కరెంటు కష్టాలు రాలేదు, అసమర్థ కాంగ్రెస్ పాలన వల్లనే వచ్చాయని లక్ష్మారెడ్డి విమర్శలు చేస్తున్నారు. కాంగ్రెస్ వైఫల్యాలే తన విజయానికి హామీ అని లక్ష్మారెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నారు. పోటాపోటీగా కొనసాగుతున్న మల్కాజ్గిరి ఎన్నికల ప్రచారం నగరవాసుల్లో ఆసక్తి రేకెత్తిస్తోంది. గెలుపే లక్ష్యంగా ప్రధాన పార్టీలు పావులు కదుపుతూ ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. జూన్ నాలుగున మల్కాజ్గిరిలో ఎవరు విజయబావుటా ఎగురవేస్తారో చూడాలి మరి. Bureau report, Doordarshan news.